మన్నా మాధుర్యము ప్రభు యేసు వర్తమానము వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా. వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా.
Praise lord. దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేస్తున్నాను. ఈరోజు మన పట్ల దేవుని వాగ్దానం నిర్గమకాండం 4వ అధ్యాయం 12వ వచనం. నేను నీ నోటికి తోడయుండి నీవు ఏమి పలకవలసినది నీకు బోధించెదనని అతనితో చెప్పెను. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో బంధకాలలో ఉన్నప్పుడు ప్రార్థన చేయగా హోరేబ్ అనే పర్వతం మీద దేవుడు మోషేను దర్శించి మోషేకు ఈ వాగ్దానాన్ని ఇస్తున్నారు. మోషే, నేను నీ నోటికి తోడై ఉంటాను, నీవు ఏమి పలకవలసినది నేను నీకు బోధించేదను అని ప్రభు చెప్పారు. నిజమే, ఒక వ్యక్తి జీవితంలో సమస్యలు, ఇబ్బందులు అనేటటువంటివి మన మాటలను బట్టి కూడా కొన్ని సందర్భాల్లో మనకు కలుగుతూ ఉంటాయి. దేవుని వాక్యంలో రాయబడి ఉంది, జీవ మరణములు నాలుక వశము అనని వాక్యంలో రాయబడి ఉంది. మన మాటలను బట్టి మనకు మేలు జరుగుతుంది, మన మాటలను బట్టి మనకు కీడు జరుగుతుంది. కొంతమందికి ఎవరితో ఎలా మాట్లాడాలో వారికి అర్థం కాదు. అనాలోచితంగా మాట్లాడొచ్చా మాట్లాడకూడదని తెలియకుండా మాట్లాడి అనేక ఇబ్బందులకు గురైపోతూ ఉంటారు. భర్తతో ఎలా మాట్లాడాలో, భార్యతో ఎలా మాట్లాడాలో, పిల్లలతో ఎలా మాట్లాడాలో, ఉద్యోగం చేసే దగ్గర పైనున్న అధికారులతో ఎలా మాట్లాడాలో, పెద్దలతో ఎలా మాట్లాడాలో తెలియక చాలామంది చిక్కులు, శ్రమలు అనుభవిస్తూ ఉంటారు.
భక్తుడైన సొలొమోను గారు దేవుడిచ్చిన జ్ఞానముతో ఆయన కూడా చెప్పారు. సామెతల గ్రంథం 21వ అధ్యాయం 23వ వచనంలో రాయబడి ఉంది, నోటిని నాలుకను భద్రము చేసుకొనువాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును అని. నిజమే, మన మాటలను బట్టి ఒక్కొక్కసారి కీడు వస్తుంది. మన మాటలను బట్టి కీడు నుండి తప్పించుకుంటాం. పరిశుద్ధ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన పేరు నాబాలు. కర్మేలు అనేటటువంటి ప్రాంతంలో అతడు ఆస్తిపరుడు, భాగ్యవంతుడు. ఒకరోజు దావీదు తన పనివారిని నాబాలు దగ్గరికి పంపించాడు. ఆహారాన్ని అడిగాడు. ఆ సమయంలో నాబాలు అన్నాడు, దావీదంటే ఎవడు? యెషయి కుమారుడు ఎవడు? సౌలు దగ్గర నుండి పారిపోయిన వాళ్ళందరికీ నేను ఆహారం పెడతానా అని తనకిష్టం వచ్చినట్లుగా మాట్లాడాడు. దావీదుకు కోపం వచ్చింది. నాబాలును హతమార్చడానికి ఆయుధాలు ధరించి బయలుదేరాడు. ఈ వార్త పనివాడు నాబాలు భార్య అయిన అబీగయీలుతో చెప్పాడు. అమ్మా, మన యజమానుడు పనికిమాలినోడు, మొరటోడు, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలీదు, దావీదుతో పెట్టుకున్నాడు, నీ కుటుంబం మీదకి కీడు రాబోతుంది, ఈ సమయంలో నీవే నీ కుటుంబాన్ని రక్షించుకో అని చెప్పినప్పుడు ఆమె త్వరితముగా ఆహార పదార్థాలను పంపించి దావీదుకు ఎదురు వెళ్ళి నమస్కరించి దావీదును బ్రతిమాలుకుందయ్యా, నా భర్త మొరటోడయ్యా, మాట్లాడడం చేత కాదయ్యా, తొందరపడి మాట్లాడాడు, ఈ తప్పు ఆయన కాదు నేను చేశానని అనుకొని క్షమించయ్యా అని బ్రతిమాలుకుని తన కుటుంబాన్ని రక్షించుకుంది. నాబాలు మాటలను బట్టి కీడు వస్తే అబీగయీలు మాటలను బట్టి కీడు తొలగిపోయింది. ఈరోజు మనం ఎలా మాట్లాడాలో ఒకవేళ మనకు అర్థం కాకపోవచ్చు. అయితే దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు, నీ కుటుంబ క్షేమం కొరకు, నీ కుటుంబం మీదకు వచ్చే ఆ కీడును, సమస్యల నుండి విడుదల పొందుట కొరకు దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. నేను నీ నోటికి తోడయ్యుండి నీవు పలకవలసిన దానిని నేను నీకు బోధిస్తాను అని. అలా దేవుడు మనకు తోడుగా ఉండి ఆయన మనకు బోధించున్నట్లుగా, ఆయన మనకు నేర్పించున్నట్లుగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం, కనిపెడదాం, దేవుని యొక్క సహాయం కొరకు వేడుకుందాం. దేవుడి వాగ్దానమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడును అత్యంత కృపా కనికరాలు కలిగిన మా యేసయ్య, ఈ శ్రేష్టమైన సమయంలో మీరు మాకు అనుగ్రహించిన ఈ వాగ్దానమును బట్టి నీకు వందనాలయ్యా. మా నోటికి మీరు తోడై ఉండండి, ఏం పలకాలో, ఎలా మాట్లాడాలో జ్ఞానమును దయచేయండి. అయ్యా, ప్రత్యేకంగా ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రతి బిడ్డ కుటుంబము చుట్టూ నీ కంచెను, నీ కాపుదల భద్రత దయచేయండి. వారి ప్రయాణాలలో, వారి పనులలో నీ సహాయమును మీరు దయచేయండి. ఈ దినమంతయు కూడా నీ బిడ్డలకు మీరు తోడై ఉండండి. కృపా క్షేమము కలుగునుగాక ఆజ్ఞాపిస్తున్నాను. సమస్త అవసరతలను మీరే తీర్చి దీవించి ఆశీర్వదించమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం. May God bless you. దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. దయచేసి గమనించండి, మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను అభివృద్ధి పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం. ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు, మీ బంధువులకు కూడా షేర్ చేయండి. మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు.
ప్రతి వసంతము నీ దయా కిరీటమే, ప్రకృతి కళలన్నీయు నీ మహిమను వివరించునే. ప్రభువా నిన్నే ఆరాధించెద కృతజ్ఞతార్పణలతో, కృతజ్ఞతార్పణలతో. ప్రతి వసంతము నీ దయా కిరీటమే, ప్రకృతి కళలన్నీయు నీ.